యేసు ప్రభు ప్రపంచ మానవులందరి నిమిత్తమై ప్రాణత్యాగం చేసినాడు. ఈ లోకంలో అనేకులకు అనేక పరికరములు ఉన్నాయి, అనేక వస్తువులు ఉన్నాయి, అనేక ధనం ఉన్నది, అనేకమైన బలము, అనేకమైన జనము, అనేకమైన జనము అందరున్నారు. కానీ రక్షణ లేని జనాలు అనేకులు ఉన్నారు. రక్షణ ఎవరి వల్ల కలగట్లేదు. ప్రాణత్యాగం చేసినాడు మన అందరి నిమిత్తము, రక్షణ ఇవ్వడానికి వచ్చినాడు. అన్నిటికంటే ముఖ్యమైనది ప్రాణము, ఏ మనిషిలోనైనా దేవునిలోనైనా. కాబట్టి మనందరి నిమిత్తమై ప్రాణత్యాగం చేసి రక్షణ ఇవ్వడానికి ఈ లోకానికి దిగి వచ్చి ప్రపంచ మానవులందరి నిమిత్తమై రక్తాన్ని కార్చినాడు. రక్తాన్ని కార్చినాడు. నమ్ముట వలన రక్షణ వస్తుంది మానవునికి. నిత్య నరకం తప్పించబడుతూ ఉంది. కాబట్టి వింటున్న నీవు సోదరుడా, సోదరి, మారు మనసు పొంది ప్రాణముండగానే ఆ చెట్టు మారు మనసు పొంది రక్షణ పొందని లేఖనం సెలవిస్తా ఉంది. మారు మనసు అంటే ఈ లోకంలో ఉన్నప్పుడే నీ జీవితాన్ని మార్చుకొని మారు మనసు పొంది నూతన జీవితం జీవించి నూతనముగా జన్మించమని లేఖనం సెలవిస్తా ఉంది. నూతన జన్మ అంటే నమ్మి బాప్తిసం పొందువాడు రక్షించబడును, నమ్మని వాడు శిక్ష విధించబడును అంటా ఉన్నాడు. యేసు ప్రభు శిక్షించడానికి రాలేదు, రక్షించడానికి వచ్చినాడు. ప్రతి మానవుని ప్రేమించి దిగి వచ్చినాడు. మన తప్పులు, బలహీనతల వల్ల, దోషముల వలన అవి నిత్య నరకానికి తీసుకెళ్తున్నాయి తప్ప యేసు ప్రభు నిత్య నరకంలో వేయడానికి రాలేదు. కాబట్టి ఈ లోకంలో ఉన్నప్పుడే అన్ని తెలుసుకుంటున్నావు. నీ చదువు, నీ జ్ఞానం, నీ బుద్ధి, నీ ఆలోచన, నీ ఇల్లు కట్టుకోవడం, నీ బట్టలు వేసుకొని నేర్చుకుంటున్నావు. నీ ఆత్మ విషయంలో కూడా నేర్చుకొని, నీ ఆత్మ విషయంలో కూడా ఆలోచించి ప్రభుని నమ్ముకుంటే రక్షణ వస్తుంది. మారు మనసు పొంది రక్షణ పొందు. మేము పొందిన సంతోషము, మేము పొందిన రక్షణ మీరు పొందాలని ప్రభు పేరిట కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను.